Naga Chaitanya సమంతల బంధం గురించి తెలిసిన విషయమే. నాగ చైతన్య సమంత కాంబినేషన్లో సూపర్ హిట్ సినిమాలు వచ్చాయి. Yem Maya Chesave, మనం, ఆటోనగర్ సూర్య, మజిలీ వంటి సినిమాలు వీరి కాంబినేషన్లో వచ్చాయి. Yem Maya Chesave సినిమాతోనే సమంత హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిందనేది విషయం తెలిసిందే. Yem Maya Chesave సినిమాతో కలిసి నటించిన వీరు ప్రేమలో పడి 2017లో ఘనంగా వివాహం చేసుకున్నారు. వారి అభిమానులు వారిని చాయ్ సామ్ అని ముద్దుగా పిలుచుకునేవారు. అంతా సవ్యంగానే ఉంది అనుకుంటున్న తరుణంలో 2021లో అనూహ్యంగా వారిద్దరూ విడిపోతున్నట్లు ప్రకటించి అభిమానులను షాక్కి గురి చేశారు. విడాకుల తర్వాత ఇద్దరు తమ వ్యక్తిగత జీవితాలు, కెరీర్పై దృష్టి సారించారు. నాగ చైతన్య ఇటీవల నటి శోభిత ధూళిపాలను వివాహం చేసుకున్నారు. సమంత కూడా తన కెరీర్పై పూర్తిగా దృష్టి సారించి పలు ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. దర్శకుడు రాజ్ నిడిమోరుతో ఆమె డేటింగ్ చేస్తున్నారనే పుకార్లు కూడా వినిపిస్తున్నాయి. అయితే దీనిపై ఎటువంటి అధికారిక ధృవీకరణ లేదు. తాజాగా Yem Maya Chesave సినిమా 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జూలై 18, 2025న రీ రిలీజ్ కాబోతుంది. ఈ నేపథ్యంలో సినిమా ప్రమోషన్ల కోసం నాగ చైతన్య సమంత కలిసి వస్తారనే ఊహాగానాలు జోరందుకున్నాయి. అయితే దీనిపై కూడా ఎటువంటి అధికారిక ప్రకటన లేదు. తాజాగా సమంత ఓ ఇంటర్వ్యూలో ఈ ప్రచారంపై స్పందించారు. Yem Maya Chesave ప్రమోషన్స్ విషయంలో కూడా అందరికీ క్లారిటీ ఇచ్చారు సమంత. మూవీ టీంకు సంబంధించిన ఎవరితో కూడా తాను ప్రమోట్ చేయడం లేదని సమంత తెలిపారు. ఆ సినిమాకు పనిచేసిన వారితో కలిసి ప్రమోషన్స్ చేయాలని అభిమానులు కోరుకుంటున్నారని, వారి ఆలోచనలో ఎలాంటి తప్పు లేదని సమంత చెప్పుకొచ్చారు. కానీ ప్రేక్షకుల దృష్టికోణంపై ఒకరి జీవితం ఆధారపడి ఉండదని తేల్చి చెప్పారు. ఈ సందర్భంగా సమంత తన తొలి సినిమాకు సంబంధించిన తొలి షాట్ను గుర్తు చేసుకున్నారు. జెస్సీ కార్తిక్ పై షూట్ చేసిన ఇంటి గేటు సీన్ తన తొలి షాట్ అని సమంత వెల్లడించారు. గౌతమ్ మీనన్ వంటి డైరెక్టర్తో పనిచేయడం అదృష్టమని సమంత పేర్కొన్నారు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.